హాయ్ ఫ్రెండ్స్, షోల్డర్స్ జారకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది ఈ విధంగా వేసుకోండి. చూడండి, ఇప్పుడు 1 ఇంచు అటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా లైన్ అనేది గీసేసి చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే క్రాస్గా కుట్టేసుకోండి. ఇలా అక్కడ రఫ్ ఇచ్చేసేయండి. సేమ్ అలానే రెండో వైపు కూడా అలానే 1 ఇంచు ఉండేటట్టు ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా గీసేసి ఎడ్జ్ దగ్గర రఫ్ ఇచ్చేసేయండి. చూడండి, ఇలా వచ్చిందిగా నీట్గా. ఇప్పుడు ఇక్కడ ఎక్కువ క్లోజ్ అవ్వటం వల్ల, అటువైపు ఎక్కువ క్లోజ్ అవ్వటం వల్ల బ్యాక్ పార్ట్లో జారకుండా ఉంటుందండి. బ్యాక్ పార్ట్ పైకి ఎత్తినట్టు కూడా ఉండదండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, షోల్డర్స్ జారకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది ఈ విధంగా వేసుకోండి. చూడండి, ఇప్పుడు 1 ఇంచు అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా లైన్ అనేది గీసి.